హాయ్ అండి, ఈరోజు అయితే మా లంచ్ రెసిపీ వచ్చి కుష్కా రైస్ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ రోజుతో మా పిల్లలకైతే ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, వాళ్ళ ఫేవరెట్ డిష్ అండి. ఈరోజు అయితే నేను చేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో మీకు చూపిస్తాను రండి. ముందుగా అయితే మనము ఒకటి ముక్కాలు కప్ అండి, మీడియం గ్లాస్తో చూపిస్తున్నాను కదా నేను. ఒకటి ముక్కాలు కప్ అయితే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. నీట్గా ఒక రెండు మూడు సార్లు మనం వాష్ చేసుకుందాము. వాష్ చేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకుందాము. ఇప్పుడు మనము ఒక ఒక స్టీల్ గిన్నె తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఒక ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒక్క స్పూన్ వచ్చి నెయ్యి వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకు. ఇప్పుడైతే మనం స్పైసెస్ వేసుకుందామండి. పట్టా లవంగాలు, యాలకలు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేద్దామండి. ఇప్పుడు అవి బాగా దోరగా వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి చిలికలను అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి చిలికలు బాగా వేగిపోయిన తర్వాత ఒక ఆనియన్ని సన్నలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని బాగా వేపుతాము. ఆనియన్స్ బాగా మెత్తబడేంత వరకు బాగా వేగనిద్దాము. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసి పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడు బాగా వేగిపోయిన తర్వాత ఒక కప్పు నిండా వచ్చి పుదీనా వేసుకుంటున్నాను, కొత్తిమీర వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుతాము. పుదీనా కొత్తిమీర వేయడం వల్ల పులావ్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు అవి మెత్తబడేంత వరకు మనం ఫ్రై చేద్దాము. ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనమైతే టమోటాలండి, ఒక రెండు పెద్ద టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. అవి టమోటాలు మెత్తబడేంత వరకు మనం మూత పెట్టేసుకొని చక్కగా ఉడికి చేసుకుందాము. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉందాము. ఇప్పుడు చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేసుకుందాము. ఒక టీ స్పూన్ వచ్చి కారపొడి వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుతాము. కొంచెం బాగా వేగనిద్దాము. ఇప్పుడైతే ఒక అరకప్పు వచ్చి నేను పెరుగు తీసుకుంటున్నానండి. పెరుగు వేయడం వల్ల నీకు కుష్కా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుతాము.
కొంచెం బాగా వేగనిద్దాము. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వచ్చి గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వచ్చి ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. వేసి బాగా కలిపి కాసేపు ఒక రెండు నిమిషాలు బాగా వేగనిద్దాము. నూనె పైకి తేలి బాగా ఫ్రై అయిపోయాయండి టమోటాలు అన్నీ నీట్గాను. ఇప్పుడు మనమైతే రైస్ అయితే వేసేసుకుందామండి. నానబెట్టిన రైసు నేనైతే గంట సేపు నానబెట్టాను. తొందరగా ఈజీగా మనకు కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం బాగా కలుపుదాము. ఇలా కలిపి కొంచెం డ్రై అయ్యేంత వరకు కొంచెం కలుపుతామండి. ఒక రెండు నిమిషాలు బాగా కలపండి. ఇప్పుడు మనకైతే పొడి పొడిగా అయితే వచ్చేసింది కదా రైసు. ఇప్పుడు మనం నీళ్ళైతే పోసుకుందాము. ఒకటి ముక్కాలు కప్పు తీసుకున్నాను కాబట్టి నేను మూడు కప్పులు నీళ్ళైతే తీసుకుంటున్నానండి. మనం గంట సేపు నానబెట్టాం కాబట్టి మనకు తొందరగా అయితే అన్నం అయితే ఉడికిపోతుంది. బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాను. మీరు మామూలు రైస్ తీసుకుంటే ఒకటి ముక్కాలు తీసుకోండి. ఇప్పుడు నేను సరిపడా అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దాకా నేను ఉప్పు వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నానండి ఉప్పు, మీరు గమనించండి. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత చూడండి ఎంతో చక్కగా అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కలుపుదాము. ఇంకా కొంచెం నెమ్ము ఉంటుందండి మనకు ఉడికిపోయిన తర్వాత. కాసేపు చల్లారిపోతే మనకు పొడి పొడిగా ఎంతో టేస్టీగా అయితే వచ్చేస్తుందండి. ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే కుష్కా అయితే రెడీ అయిపోయిందండి కుష్కా పులావు. కాసేపు మనం మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసేసి ఇప్పుడు బాగా చూడండి, ఇప్పుడు బాగా పొడి పొడిలాడుతూ ఎంత బాగా అయితే రెడీ అయిపోయిందో మనకు. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.